పెట్టండి అమ్మా అక్షతలు అందరికీ, అందరు కూడా అందరికీ అక్షతలు పెట్టండి. వద్దు అందరు అక్షతలు తీసుకోండి. ఓం మమ ఉత్పాత సమస్త దురిపేక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముత్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం శుభ శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయావతారే శ్వేతవరకల్పే వైస్వంతరే మన్వంతరే కలియుగ ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో శ్రీశైలేశ దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే తెలంగాణ ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక స్వస్తి చంద్రమానేన క్రోడినామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం గుణ విశిష్టాయ వరసిద్ధి వినాయక స్వామి పూజం శుభతిథౌ శ్రీమన్ గోత్రోద్భవస్య ఈర్మాన్ల గోత్రోద్భవస్య వెంకటస్వామి నామధేయస్య ధర్మపత్ని అల్వేలమ్మ నామధేయస్య కుమారస్య శంకర్ నామధేయస్య కుమారస్య యాదగిరి నామధేయస్య సాకుటుంబానాం ఈర్మన్ల గోత్రోద్భవస్య వెంకటస్వామి నామధేయస్య ధర్మపత్ని భాగ్యమ్మ నామధేయస్య కుమారస్య ప్రదీప్ నామధేయస్య ధర్మపత్ని ప్రవళిక నామధేయస్య సాకుటుంబానాం ఈర్మన్ల గోత్రోద్భవస్య వెంకటరాముల నామధేయస్య ధర్మపత్ని రవణమ్మ నామధేయస్య కుమారస్య నరేష్ నామధేయస్య కుమారస్య కార్తిక్ నామధేయస్య సాకుటుంబానాం పాయల్ల గోత్రోద్భవస్య నరసింహ నామధేయస్య ధర్మపత్ని ఆమె పెద్ద మన ఈశ్వరమ్మ నామధేయస్య కుమారస్య రాముడు నామధేయస్య ధర్మపత్ని మహేశ్వరి నామధేయస్య కుమార్తెలు శ్వేత నామధేయస్య లలిత నామధేయస్య సాకుటుంబానాం ఆంజనేయుల నామధేయస్య ధర్మపత్ని అయిన భార్య పేరు చెప్పు. మానస నామధేయస్య కుమార్తెస్య హాసిని నామధేయస్య సకుటుంబానాం. ఇద్దరు బిడ్డలా?
అట్లా కాదు, ఎవరాలకు చెప్పండి.
మీరు గోత్రం, మీకు వాళ్ళ గోత్రం ఏది?
అట్లా కాదు, గోత్రం చెప్పండి.
జమ్ములయ్య నామధేయస్య ధర్మపత్ని కౌలమ్మ నామధేయస్య కుమారస్య రామచంద్ర నామధేయస్య ఆయన భార్య పేరు రాధా నామధేయస్య ఆయన పిల్లల పేర్లు హేమంత్ నామధేయస్య భాస్కర్ నామధేయస్య భాస్కర్ భార్య పేరు భార్గవి నామధేయస్య పిల్లల పేర్లు అశ్విన్ నామధేయస్య లావణ్య నామధేయస్య గోప్చంద్ నామధేయస్య సాకుటుంబానాం.
సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఉద్యోగ వ్యాపార ఐశ్వర్య విద్యార్థము ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థము సకల ధన కనక విద్యా ప్రాప్త్యార్థము వస్తువాహన సమృద్ధ్యార్థము పుత్రపౌత్రాభివృద్ధ్యార్థము సర్వాభిష్ట ఫల సిద్ధ్యార్థము శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దేశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యార్థ లోకోక్త ప్రాకారాన్ని యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజం కరిస్తే. స్వామిని సంస్కారం చేసుకున్న అక్షంతలు. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమస్థిత మూలస్థే స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ స్మృత శుక్షతౌ సాగరః సర్వే సప్తద్వీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సైః సర్వే కలశాంబు సమస్థిత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి కురు. అయంతు శ్రీ గణాధిపతి పూజార్థం దుర్శైక్షకార కలశోధన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవతాత్మాంచ సంప్రోక్ష. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం మహాగణపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సంప్రోక్ష ఆత్మ సంప్రోక్ష నమస్కారం సమర్పయామి. ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత సిద్ధి సాదనం. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం పాద్యం సమర్పయామి, అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి, ముఖే ముఖే ఆచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి.
గంధం ఇక్కడ ఉంది.
అమ్మ, అంత గంధం దేవుని ఇట్లా కూర్చొని ఇట్లా అనండి. వాళ్ళకి వాళ్ళు అన్నాక మీరు
ఆగు, పనుంది నాకు.
అట్లనమ్మా దేవునికి.
కొంచెం.
గంధం సమర్పయామి. ఇక్కడ ఇవి పెట్టించేసి
బయటకు వేస్తాం.
అందరు గంధం చల్లండి.
ఒకటేనా?
గంధం సమర్పయామి. అమ్మ, కుంకుమ తీసుకొని స్వామి వారికి ఇట్లా కుంకుమ కూడా ఇట్లా వేసేసేయండి అందరు. Very good. గంధం అనంతరం కుంకుమం సమర్పయామి. గంధ అలంకారనార్థం అక్షతం సమర్పయామి. కుంకుమ వేసిన తర్వాత అక్షింతలు, తలాకి అక్షింతలు పెట్టేసేయండి. అక్షింతలు కూడా వేసేయండి అమ్మ. వాళ్ళకు కూడా పెట్టేసేయండి అక్షింతలు.
హై.
అక్షంతల వాళ్ళకి పెట్టిర్రా? అక్షంతలు తీసుకున్నారా? అక్షతాం సమర్పయామి. అమ్మ పువ్వులు మీరు ఏమైనా పువ్వులు తెస్తే స్వామివారికి పువ్వులు పెట్టండి. లేచి పెట్టి పోండి పువ్వులు. పూలు పండ్లు కూడా పెట్టండి అయ్యా దేవునికి. పండ్లు కూడా పెట్టుకొని నేను మంత్రాలు చదువుతుంటా.
ఇప్పుడు కొంచెం
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లాంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మహాగణాధిపతి నమః.
హాయ్. కింద
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
అక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టు.
పత్రాలు పుష్పాలు ఏమైనా ఉంటే పెట్టేసేసుకోండి.
ఆ పండు తీసి ఈ పండు పెట్టు.
ఉన్న ఆ పండ్లు ఏదో తీసి ఇక్కడ కింద పెట్టండి, పాత పండ్లు ఉంటాయి.
ప్రసాదం చేయగానే
రేపు చేసిలే.
హలో హలో
అయ్.
హలో చెప్పండి.
అది అన్న అది కింద పెట్టు.
ఎవరు? హలో ఎవరు? హలో నేను వినాయకుని కాడ ఉన్నా,
ఓకే ఓకే, ఉన్నాయిలే ఇంకా అన్నీ.
ఆ బొమ్మ కాడ పెట్టండి.
ఈడ పెట్టనా?
బొమ్మ బొమ్మ బ్యాగ్ వచ్చింది కదా, కానొస్తుంది.
మంగళ వినాయకుని కాడ ఉన్నా, మంగళ వినాయకుని కాడ. ఓ ఏమో వీళ్ళది అయిపోయినాక వస్తా. మా సినాయన లేడు, సినాయన ఎక్కడ పోయిండు? ఇంకా అర్ధ గంట అవుతుంది. ఆంజనేయులు గౌడ్ ఎక్కడ పోయిండు? మళ్ళీ నువ్వెందుకు పిలుస్తున్నావు? వాళ్ళ ఆంజనేయులు గౌడ్ వస్తాడు కదా. నాది అర్ధ గంట అవుతుంది, అర్ధ గంట అయితే వస్తా.
ఉండలే
ఓకే.
ఉండలే, ఓకే ఉండలే. యానతోనే పెట్టు, ఓకే ఇట్లా. కింద పెట్టు ఇంకా ఉండలేని అవునా? ఉండని కింద పెట్టు, దాని మీద వేసి కానీ. అడై సాయానికి డలై. మంచిగా.
ఓం శ్రీ వినాయక మహాపూజం ప్రారంభః. ధూపమాగ్రయామి, ధూపం దర్శయామి. మహాగణాధిదేవతాభ్యో నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. మహానివేదనానంతరం ఓం మహాగణాధిదేవతాభ్యో నమః. అందరికి ఇయ్యండి, అందరికి ఇయ్యండి అమ్మా, అందరికి ఇచ్చుకోండి.
ఇక్కడ
అందరు కూర్చున్న తావునంటే ధూపం దర్శయామి, దీపం సమర్పయామి. దీపం ఇట్లా, ఈ దీపం ఇట్లా చూపించిన స్వామికి ఓం మహాగణదేవతాభ్యో నమః. దీపం దర్శయామి, దీపం పూజ ప్రారంభ. మహానివేదనం సమర్పయామి. కొంచెం తెలుసండి అమ్మా. మహానివేదనం సమర్పయామి. మధ్య మధ్య సుధాచమనం సమర్పయామి. ఓం మహాగణదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ధియో న ప్రచోదయాత్. సత్యం సర్వేణ సరిం స్వామి అమృతమస్తు అమృతోస్తమసి. ఓం ప్రాణాయ స్వాహ. దీపం నైవేద్యం చూపించండి అమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం మహాగణాధిపతయే నమః. యథాస్థానం గంధ నివేదనం సమర్పయామి. అమ్మ, ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టండి తల్లి. పండ్లు పెట్టలేరా?
పెట్టాను.
మళ్ళీ మిగిలిచిన
పాత ఉండను, ఉండను.
సరేలే కానీ ఒకరొక్కరు ఒకరొక్కరు కొట్టండి కొబ్బరికాయ. అరే, ఇది కింద పడుతుంది ఉన్నది, రాయి తీస్తే కొబ్బరికాయ కొట్టండి.
ఏం లేదు.
నారికేలానంతరం శుద్ధాచమనం సమర్పయామి. మహాగణాధిపతి నివేదనం సమర్పయామి. ఓం గణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయం ధ్యానం సమర్పయామి. అక్షంతలు వేసుకొని అందరూ నమస్కారం చేసుకొని.
లై, లై, లై.
చెప్పయ్యా. చెప్పు. చెప్పయ్యా. బయట ఉన్నా.
మొక్కు.
ఇంటికాడనా? ఇంటికాడ అంటే? ఆహా, చెప్పు మరి.
గంట పట్టుకో, గంట పట్టుకో. లేండి.
పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పన్నగేంద్ర సేంద్ర కృష్ణ బ్రహ్మానంద మంగళం, పాండురంగ మంగళం పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పన్నగేంద్ర సేంద్ర కృష్ణ బ్రహ్మానంద మంగళం, వేద వసుధ పేద దగడవాస విఠలరాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ మహాగణదేవతాం నమః. ధ్యాయామి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. చేతులు ఇట్లాను లేచి మీరిద్దరు పోయి అన్న అట్లా బయటికి చూపించి మళ్ళీ తీసుకురాపండి అమ్మా.
ఈయనే ఉండండి, మెట్ల మీదే ఉండండి, మెట్ల మీద.
చుక్కలకు చూపించి ఇట్లా ఇంకా తీసుకురండి.
<coughs>
ఇలా పెట్టి నమస్కారం చేసుకోండి. ఇంకా అందరు నమస్కారం చేసుకోండి అమ్మా.
ముందరికి పెట్టుకో.
చేయి జాగ్రత్త అమ్మా, చిన్నపిల్లలు జాగ్రత్త అమ్మా. అమ్మా అంత దగ్గరికి పెట్టాల్సిన అవసరం లేదు.
చేయి కాలుతుంది, అది కాలుతుంది మూత.
ఇటు అటు ఇక్కడ పెట్టండి అమ్మా, కాలుతుందే?
ఫ్రెష్ కాలుతుంది.
వాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, విద్యా అభివృద్ధి ప్రాప్తిరస్తు.
కొంచెం ఉండు.
వస్తున్నా, నేను వస్తాను మెల్లగా. సరే, ఏం కాదు. మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. సకలాభీష్ట ఫలసిద్ధిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు.
తమ్ముడు సాయి మా యాసింది.
వాళ్ళమ్మ రావాలి, వాళ్ళమ్మ వస్తే వాళ్ళమ్మకి ఇస్తా. నోరు తెరచమ్మా.
ఉన్నానులే, ఉన్నానులే, ఉన్నానులే.
ఎట్లా పెట్టేది? చెయ్యి తీర్థం పట్టుకుని కూడా రాదు కదా ఇంకా ఇన్ని రోజులు వినాయకుడు పెట్టబట్టి. నువ్వు ఏంటమ్మా?
కొత్త తెచ్చుకోవాలి చిన్న కొంచెం.
ఈ పూజలు తిరిగి తిరిగి పెట్టేసి. పోయినా నోరు తెరచమ్మా.
వాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజ చేయవట్రా. విద్యా ప్రాప్తిరస్తు.
ఇస్తలే స్వామి, మన
కొంగు పట్టుకోమ్మా. నేను రాదు. ఆ కొంగు కాదు, ఇట్లా ఈడ ఈడ పట్టుకోవాలమ్మా.
బాపయ్య చెప్పినట్టు పట్టుకునేమ్మా మీరు.
శ్రీ సర్వసంతాప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
అయ్యగారు మంచిగా దీవించు నన్ను, కొంచెం ఇట్లా దీవించు అయ్యగారు.
నీవు చెప్పాలి ఆయనకు.
ఏదో పండుగ.
నువ్వు చెప్పాలి ఆయనకు, నీ ఆయనే చేస్తాడు ఫస్ట్.
నాకు ఇస్తా అయ్యగారు. ఓ పండు మంచిగా చదివి.
ఓం శ్రీ తల్లి
మంచిగా చదివి అయ్యగారు తీర్థాను అయిపోతుంది.
తీర్థం నేను ఇచ్చినాక వచ్చినావు నువ్వు. మీ ప్రసాదాలు పంచుకొని తినేసేయండి.
నువ్వు తీసుకో.
నువ్వు తీసుకో.
ఏంది? నాకు ఏడ తీసుకొని పోదునమ్మా?
కొంచెం తీసుకో.
టెంకాయలు తీసుకో.
మంచి మంచి ప్రసాదాలు పెట్టినారు.
తీర్థాలు అక్కడ పోయండి, తాగండి. మళ్ళీ రేపు వచ్చే వరకు తీర్థం ఇట్లా పెట్టింది అనుకో, గలీజ్.
బయటికి పోయి అందరు వైపురా.
ఈడ కప్పు లేదు, ఏది లేదు, పెట్టుకుపోతారు.
గ్లాస్ ఉంది చూడు. మామ.
అమ్మాయి గుగ్గిలు గుండ్రాలు అన్ని తెచ్చిండ్రు. ఇక్కడ అరిగించుకున్నదా తీసుకోదు ఇవాళ.
ఇవాళ దేవుడు తెల్లారి పోర్లాల గణపతి.
గుండ్రాలే గణపతి.
అక్కడిక్కడ అక్కడిక్కడ పోర్లాల గణపతి.
అరే ఇలా బాగుంది డ్యాన్స్ అయిపోయి అందరింటి పరంగా కుమ్మంటారు. అయ్యా గిన్నెలు మస్తు గుగ్గిలు గుండ్రాలు అన్ని వేసినాడే.
ఆరు గిన్నెలు.
చిత్రాన్నం. అరే ఈ గిన్నె బాగుంది మాకు.
ఫస్ట్ అయినా వేసుకున్నాను.
పతలాగు జాగ్రత్తగా.
తీసుకోండి అమ్మా.
మా గాజు బాగుంది.
నేను పోయేస్తా.
కాదు, ఈ రెండు ఇవి మావి, అవి రెండు మావి. లాస్ట్.
నాకేమన్నా ఇస్తే దక్షిణ తీసుకుంటా.
వచ్చిందేంటి?
నువ్వు ఉన్నాయి లేవు?
ఇక్కడ చేప.
తాంబూలాలు పెట్టి అందరు కలిసి మరి. నేను పోయేస్తామా, ఇంకా మీరు చేసుకోండి.